ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనకి అనేక రకాల వాహనాలు ఉంటాయి, బైక్స్ ఉంటాయి, కార్లు ఉంటాయి, చిన్న చిన్న వెహికల్స్ ఉంటా ఉంటాయి. ఇవన్నీ కూడా మా పూర్వకాలంలోని రథాల్లాగా ఎలాగైతే ఉన్నాయో ఈ కాలంలో కార్లు ఇవన్నీ సంథింగ్ ఉంటా ఉంటాయి. అలాగే మనం ఎక్కడైనా ప్రయాణం చేసే ముందు కూడా అవి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. అలాంటప్పుడు మన వాహనాన్ని తుడిచే విధానం కూడా చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఇవాళ అన్నీ చూస్తూ ఉన్నాం, ఇలా వెళ్తూ ఉంటుంటే ఎన్ని రకాల యాక్సిడెంట్లు, ఎన్ని రకాల ఇబ్బందులు, ఎలాగెలాగ ఒక్కొక్కసారి ఆ కారు ఆ బైకు రకరకాలైనటువంటి ఖర్చులకి గురైపోవడము, తిరిగి అది మనకేదో సుఖం ఇస్తుందంటే ఇంకొక రకమైనటువంటి ఖర్చు పెట్టేయడము, ఇలా రకరకాల ప్రభావాలు ఉంటా ఉంటాయి. అయితే మనము వాహనాన్ని శుభ్రం చేసుకునే ముందు వస్త్రం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏదో మనకు చూడండి, ఇప్పుడు జనరల్గా ఏదో బనియన్ చిన్నది ఒక క్లాత్ బనియన్ ఏదో ఒక రకంగా ఉన్నటువంటి చిరిగిపోయిన ఏదో క్లాత్ తీసుకుని వెళ్ళి బండిలో అది తుడవడము ఇట్లాంటివి ఎప్పుడూ చేయకూడదు. వస్త్రము చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది అది. ఎందుకంటే మనం ఆల్రెడీ ధరించి ఉన్నటువంటి వస్త్రాలతోనే అది జీర్ణమైపోయి ఉంటాయి. అటువంటి వస్త్రాలని వాహనాన్ని ఎప్పుడు తుడవకూడదు. దానికి ఒక సపరేట్ చిన్నది ఏదో టర్కీ టవల్ లాంటిదో చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి. అలాంటివి ఒక టెన్ ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్లో దొరుకుతూ ఉంటాయి. అలాంటి క్లాత్ని పట్టుకుని వెళ్ళి ఎప్పుడు తుడుచుకుంటూ ఉండాలి. కార్లు, బైకులు, రకరకాల సైకిళ్ళు, ఏదైనా వాటెవర్ మనం వాడుకునేటువంటి మనకి కలికాలంలో అవి ఒక రథాలు ఉన్నట్టు. దానికి ఒక ప్రశస్తమైనటువంటి శక్తి మంత్రాలు ఉంటాయి. మనం చూడండి, కొనుక్కున్న తర్వాత చక్కగా దేవాలయానికి వెళ్ళి దాన్ని రకరకాల అలంకరించి కుంకుమ గంధము అన్నీ పెట్టి పూజ చేసి కొబ్బరికాయలు కొట్టి రకరకాల పూజలు అన్నీ చేసిన తర్వాత ఏదో ఒక మలినమైపోయినటువంటి వస్త్రాలతోని తుడవడము అది కొద్దిగా ఎఫెక్టెడ్ ఇస్తూ ఉంటుంది. అందువల్ల అది చూసుకుని జాగ్రత్త పడుతూ దానికి సపరేట్ ఒక క్లాత్ పెట్టుకుని అప్పుడప్పుడు కడుక్కుని శుభ్రం చేసుకోవడం వల్ల అనర్థాలు జరగవు, శుభం కలుగుతూ ఉంటుంది, తిరిగి మనకి బెనిఫిట్ అవుతూ ఉంటుంది. అంత ప్రభావం ఉంటా ఉంటాయి వాహనాలు. అందువల్ల ఏదైనా ఇంపార్టెంట్ పని మీద వెళ్ళేటప్పుడు కూడా సపోజ్ కారు ఉందనుకోండి, ఒక మూడు ప్రదక్షిణాల్లాగా చేసి శుభ్రం తుడుచుకుని మూడు ప్రదక్షిణాల్లాగా చేసి కొద్దిగా నీళ్లు జల్లి అప్పుడు వెళితే అది శుభం కలుగుతూ ఉంటుంది అన్నమాట. ఇలా రకరకాలైనటువంటి ప్రభావం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా అవి జీర్ణమైపోయినటువంటి క్లాత్స్తోని మాత్రం బట్టలతోని ఎప్పుడు వాహనాలను తుడుచుకోకండి, మంచి దానికంటూ ఒక సపరేట్ పెట్టుకోండి, తప్పకుండా శుభం కలుగుతుంది. ఇవన్నీ ఎందుకంటే ఒక్కొక్క రకమైనటువంటి వైబ్రేషన్స్ ఉంటా ఉంటాయి ఒక్కొక్క దానికి, అందువల్ల చెప్తా ఉంటాము. మంచిదండి, శుభం భూయాత్.